హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 18వ విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేస్తున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయాలని, ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయాలని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంప్లీట్ చేయనట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 2000 రూపాయలు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇక బ్యాంకు ఖాతాలకు అంటే ఏ బ్యాంకు ఖాతాలకు మొదటగా వేస్తారంటే ఎవరైతే రైతులు సకాలంలో మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఆధార్ లింక్ చేయించుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా మొదటగా అయితే జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా 2-3 రోజుల్లో అయితే రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.